అయితే వాడి వాడి గురించి చెప్పినా కదా. అయితే వాడు ఏం చేసిండు, ఒకరోజు బస్సు లేట్ అవుతుంది అది లేట్ అవుతుంది అని చేసి ఆటో ఇప్పించిండు. ఆటో ఇప్పించి మళ్ళీ దిగి దిగువన్నాడు. దిగినాక వానికి ఆటో వానికి పైసలు ఇచ్చినాం. అంచెలు ఎక్కడికి పోయినందుకు మళ్ళీ పోయినాక మళ్ళీ ఆటో మళ్ళీ నాకు పిచ్చిలేసింది. వీడవాడు వచ్చానికి నేను ఎందుకు పైసలు ఇవ్వాలి, నేను పెట్టాల్సిన అవసరం ఉంది, నేను ఎందుకు పెట్టాలనిపించింది. తర్వాత మెల్లమెల్లగా ఏమైంది, ఒకసారి వాళ్ళ అక్కోళ్ళకి ఇంటికి ఎక్కడికో తీసుకుపోయిండు, వేరే ఊరు హెలిగద్ద తీసుకుపోయిండు. ఆ రోజు కరీంనగర్ పోదామని తీసుకుపోయిండు. సరే బస్ కోసం వెయిట్ చేస్తున్నా, వాడు నేను బస్ స్టాండ్కి వచ్చి దాదా దాదా అనుకుంటే ఎక్కించుకున్నాడు, పోయాను. నాకు సామాన్లు ఉండే, సామాన్ తీసుకున్నా. తీసుకున్నాక అటు వేరే ఊరికి తీసుకుపోయాను. నా లైఫ్లో నా దరిద్రం ఏంటో తెలియదు కానీ అప్పటికి నేను ఛాయ్ బంద్ చేసి చాలా ఏళ్ళు అవుతుంది, రెండు మూడు ఏళ్ళకి ఎక్కువనే అయింది. ఈ నల్ల మొగప్పుడు ఏం చేసిండు, వాళ్ళ ఇంటికి అయినాక వాళ్ళు ఎవరైనా కదా తీసుకొస్తే ఛాయ్ పెడతారు కదా, వాళ్ళు పెట్టుకొని వచ్చారు. నేను నాకు నేను తాగా తాగా అని వేసినట్టు ఫోర్స్ చేసి మరి తాగేలా చేసాడు. నాకు అప్పుడే ఎటుటో అనిపించింది. నాకు నా నేను చెయ్యని ఫిక్స్ అయింది, చేతి నాకు ఎలా ఏదోలా ఉంటుంది. అలాంటిది అప్పుడు కూడా ఏదో రకంగా అనిపించింది. తర్వాత ఎట్లయిందా అంటే నాకేం చేసిండు, మళ్ళీ ఒకసారి ఇక తర్వాత ఒకరోజు నేను నాకు ఏదో నేను అవ్వని అడిగా ఇట్లా, అయితే వాడిని ఒక రోజు అడిగినా అన్నట్టు, బిర్యానీ తినిపియే, ఎన్ని దోపుతుండు కదా వీని దగ్గర ఏదో మనం ఎందుకు ఇచ్చి పెట్టేదని, బిర్యానీ తినిపితే ఈ ముఖం ఎట్లా తినిపిస్తాడు తినిపించడం అనుకున్నా. సో బస్ స్టాండ్ కాడ పైన ఒకటి ఉంటుంది బిర్యానీ, అది ఉందో లేదో కానీ వాడేమన్నాడు మా దోస్తులు లేదు అది ఇది తీసుకుపోయాడు. బిర్యానీ తీసుకుపోయిండు. తిన్ తిన్నాక అయితే దానికి ఒకడు కొత్త కొత్త హోటల్ అనుకుంటా, ఆడేం చేసిండు థమ్స్అప్ తీసుకొచ్చాడు. థమ్స్అప్ తీసుకొస్తే ఫ్రీ ఫ్రీ అయితే నేను తాగానే ఇచ్చిన, వేరేది ఏమన్నా మజా ఉందంటే మజా ఇది ఉంచుకోరు ఉంచుకోరు ఎవరిని కుర్తిలా అనుకున్నాక అయితే అదే నైట్ మార్నింగ్ లేచేసరికి ఫుల్ ఫీవర్ వచ్చింది నాకు. అంత దిక్కుమాల బిర్యానీ తినడం అప్పుడే ఫిక్స్ అయిపోయినా జీవితంలో ఎవరి దగ్గర ఇవ్వని కూడా తినిపి కానీ నేను ఎవరిని అడగా అసలు, న్యాచురల్గానే నేను ఎవరిని అడగా అసలు, నాకు అడిగి మెంటాలిటీ కాదు. ఏదో ఉట్టిగా అడిగిన అడిగినాక ఏమైందో షాక్ అవుతుంది, లాగేస్తున్నారు అయ్యా ఎందుకు? వాడు లులులో పని చేసేటోడు, వాడు ఇట్లా చూస్తూ ఇట్లా చూసుకుంటూ పోతుండు. వీడేం చేస్తున్నా, ఏం చెప్తలేను రా, లాగేస్తున్నా నీ గురించి కూడా చెప్తున్నా. కాన కనబడతా అంటే ఇప్పుడు నేను కూడా వీడియో తీసి పెడతాను, ఇది కొంచెం నాకు కొంత కంటెంట్ దొరుకుతుంది. సో ఇప్పుడు దాకా వచ్చిన ఫీవర్ వచ్చింది, ఫుల్ ఫీవర్ వచ్చింది, ఫిక్స్ అయిపోయినా ఇంకోసారి ఎవరిని అడగద్దు, అడగ చగుంలో నా కొడుకుని ఎవరిని అడగద్దని ఇట్లా అయింది. అయినాక వీడు ఒకరోజు ఏమైందంటే అందులో ఉండే బస్ స్టాండ్ కండక్టర్ అక్క చెప్పింది అన్నట్టు, సాయి వీడు ఒక లవ్ చేస్తుండు అది ఇది వీళ్ళ కథలు పడుతుర్రు ఈడ, అమ్మ వస్తుంది సీట్ ఆ పక్క అని చెప్పి చెప్తే ఆమె ఆపింది. ఆపితే వాడు బస్ స్టాండ్కి వచ్చినాక, బస్ స్టాండ్ కాదు ఇంకో స్టేజ్కి వచ్చినాక ఆ పర్సన్ ఎక్కింది. ఎక్కినాక ఆమెకి అర్థమైంది కథ స్టోరీ. అచ్చా అమ్మ వస్తా అంటే కదరా అది ఇది అని వాడిని అడిగితే వాడు సప్పుడు అంటున్నాడు. ఈ విషయం నాకు చెప్పింది, సాయి ఇట్లా జరిగింది, ఇట్లా వచ్చింది. నాకు ముందే డౌట్ ఉండే, నాకు క్లారిటీ వచ్చింది అక్క. ఓకే నేను అప్పటికే నేను చెప్పినట్టు నేను బహ్రెయిన్ వెళ్ళిపోతున్నా, ఇవి ఇప్పటిది కాదు స్టార్టింగ్, బహ్రెయిన్ వెళ్ళిపోతున్నా అని చెప్పి వానికి చెప్పిన. వానికి ఏంది చెప్పేది, వానికి చెప్పాల్సిన అవసరం నాకు లేదు. వానికి ఏంది చెప్పేది, వాడు ఏమన్నా ఫ్రెండా లేకపోతే అదా. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇండియాకి వచ్చినాక నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ది అంటే క్లాస్మేట్ అమ్మాయి, వాళ్ళ అక్క క్లా వాళ్ళ అక్కకు వీడి క్లాస్మేట్. ఆ పెళ్ళికి వచ్చిండు. పెళ్ళికి వస్తే వాడికి ఇట్టనే ఎదురుగా పోతుండు, వాడు ఆపోజిట్గా వస్తుండు, నవ్వుకుంటూ వచ్చి సెకండ్ ఇద్దామని ట్రై చేసిండు. నేను అప్పుడు ఫోన్ మాట్లాడుకుంటూ చక్క పక్కకి ఎక్కిన, వానికి మంచిగా అయింది. అప్పటి నుంచి నేను మాట్లాడి బంద్ చేసి మాట్లాడతలే ఇక. మాట్లాడకపోయేసరికి వీనికి తెలుస్తలేదు ఏం చేయను. అరే వీడు హెల్ప్ చేయడానికి వీడిని బక్రగాడు దొరికిండు, వీడు కూడా మాట్లాడతాడు అనుకుని వాడు ఏం చేసిండు ఇంకొకరిని పట్టిండు వాని అవసరం కోసం. ఇది ఇంకో పాటలో చెప్తా.